రాజంపేట ఒక మంచి నగరంగా తయారు చేసి అభివృద్ధి చేసే బాధ్యత మెడికల్ కాలేజ్ కూడా ఇచ్చే బాధ్యత మాదరి మీ అందరికి ఆవిస్తున్నాం రైల్వే కోడు నడి బొడ్డు నిన్న చెప్తున్నా ఒక్కొక్క వైసీపీ ప్రాణోత్ కానీ సగటు మనిషిని బాధిస్తున్నారు మీరు సగటు మానవ హక్కుల్ని కాలరాస్తున్నారు మీరు మీ అంతు చూస్తాం వీధుల్లోకి లాక్కొస్తాం మర్చిపోకండి సృష్టించి కవిత చూడాలి అన్నం ని మూడు రాజధానులు కడతారంట ఈ అసమర్థ ముఖ్యమంత్రి రైతులు ఉన్నారు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు అన్నమయ్య ప్రాజెక్ట్ మళ్ళీ పూర్తి చేస్తాం బాధితులకు నష్టపరిహారం హరివిస్తాం పునరావాసం కల్పిస్తాం వాళ్ళు ఆదుకుంటామని మరొక్కసారి మీ అందరికా మీ ఇస్తున్నా సీమ ఒకరి గుత్తాధిపత్యమా జగన్ కుత్తాధిపత్యమాయ సీమాడుతావు నువ్వు వెళ్ళి కర్నూలుకి వెళ్ళాం కొన్నిదోళ్ళ గ్రామం ఉంటుంది వెళ్ళి చూడు అక్కడ